మీరంతా ఏంటి ఇక్కడ మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారనుకోలేదు చిచి చిచి ఇల్లు కనిపెట్టేశారా ఏంటి దే దేన్ గురించి మాట్లాడుతున్నారు మీరు మీ బ్లాక్మెయిల్ మెయిల్ గురించి మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్ జోక్ ఏంటిరా జఫ్ఫాగా జోక్ ఇప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వు నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్ మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అసలు నాకు ఏం అర్థం నిజం నిజం చెప్తున్నా

వాడిదా మరి మా ఫోన్ ఇక్కడ మీ ఫోన్ ఏంటి వాడు కొట్టేసింది నా ఫోన్ కదా మా ఫోన్ కూడా వాడి దగ్గరే ఉంది మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు అసలు వాడి దగ్గర ఏ ఫోను లేదు ఛ ఎక్కడ పెట్టొచ్చాడో తొంగ మెదవా అవును మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం ఆ ఓ అర్థమైంది అర్థమైంది మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకున్నాం అందులో ఉన్నాయా ఆహ ఏహా మీరు కూడా అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారంటే ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పటిదాకా తెలియదు తెలీదా ఇప్పుడు తెలిసిపోయిందిగా మరి ఇందాక తెలుసు జోక్ జోక్ చేసాను ఓకే అవ్వా జోకా ఆ జోకే ఆ ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా దాన్దా అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా నీ గర్ల్ ఫ్రెండ్ కాదు బాసు నీ వైఫ్ ని నా వైఫ్ నా నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి చెప్పేసేటట్టున్నారే అంటే గంట కథక బొంతలాగా అది కూడా మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా వాళ్ళు జోక్ జోక్ చేస్తున్నారు అంతే జోకా నువ్వేంటి ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ మరి నీకు నాకు ఫ్రెండ్‌షిప్ ఏంటి అా నీకు నాకు ఫ్రెండ్‌షిప్ ఏంటి ఏంటి టి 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 హార్మోనియం ఆయిస్తున్నావు అసలు మర్డర్ చేసి మామితోచేసి బ్లాక్ మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మటర్ా మటర్ ఏంటి మర్డర్ మ్యాటర్ తెలుస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం ఏయ్ అరేయ్ మటర్ కాదురాది మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన వాళ్ళ కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరే మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనమే ఇది అయ్యో అది మీకు నా ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 అబ్బా లేవే మీరు ఇట్లాంటి చెప్తాను

వాళ్ళకి విషయం చెప్పకండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఇల్లీగల్ అఫైర్ నాకు తెలుసండి నాకు తెలుసు నా వైఫ్కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడు అంటే ఏదో అలా ఏంటి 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 అదే నా ఫ్రెండ్ వైఫ్కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి అమ్మా హలో అంతరు దొంగలే ఎంత రసికులు ఓహో అందుకే నా కేసు అంత సీరియస్ గా తీసుకున్నారు కేసా ఏం కేసు సూట్ కేసు బ్రిడ్జ్ డెడ్ బాడీ డెడ్ బాడీ లేదు ఏమీ లేదండి మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము సవాలు లక్ష చేస్తుంటాం ఈ డైవర్షన్స్ అన్నీ దానిలో భాగమే అయినా ఇప్పుడు ఈ టెన్షన్ లో ఇవన్నీ అవసరం చెప్పండి అంటే సార్ మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే అయ్యో బలేవారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం ఏంటి తన లక్షణంగా ఉంది మీకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అంతే మేము మిస్అండర్స్టాండింగ్ రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగా అర్థం చేసుకోవారా హ్యాష్ట్యాగ్ యాప్రాసి హ్యాష్ట్యాగ్ నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 నో చెంట చెప్పేసినట్టే ఉన్నారు అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చంపలేదురా నేను నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేశావురా నువ్వే చంపేశావు నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా మన మన ఫ్రెండ్షిప్ ని చంపేశావురా మన ఫ్రెండ్షిప్ ని చంపేశా అంటే ఇటు మ్యాటర్ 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 తెలీదు అనమాట వాడి పెళ్ళం చచ్చిపోతే నువ్వు ను నువ్వు నువ్వు రియాక్ట్ అవుతావేంటి అది అదంటే అదేదో వేరే ఇక నాకు మిగిలింది ఆ ఫోన్ లో ఉన్న ఫోటోలే రే ఆ ఫోన్ ఎక్కడరా మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి ఆ మేనేజర్ కాడి వైఫై పోయింది అవును కదా ఏమైంది ఏ అవని మనకి ఎందుకే నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే ఆడి నాలుగు తంతే ఆడి చెప్తాడు ఆగయా ఆగయా మీరేజా పిచ్చ నా డ్రైవ్ ఫోన్ నా ఫ్రెంట్ 5G మీద చేపడితే మీ ఫొటోస్ Google కి అక్కుతాయి వీడియోస్ YouTube లో పారుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ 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 టాక్ వీడియోస్ చేసుకొని బతకాల్సిందే डोंट ఫాల్ द రాడ్స్ అరే అంటే అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తుంది నువ్వా yes this throws trick నా ఫోన్ తెచవారే ముందు నా ఫోన్ ఇవ్వరా అందులో చాలా మెమరీస్ ఉన్నాయి మెమరీస్ ఆ అంతకు మించి తెచ్చారు అక్కడ ఎవరు లేరు రా మో చిట్కేస్తారు రావాలని టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకొస్తారా ఆ టిక్ టాక్ సరే మళ్ళీ చిట్కేస్తారా బుచ్చి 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 నువ్వు జుక్ ఏం కాలేదు పూజయ్ ఏ పూచి చూసి వీడేంటి దాన్ని చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు పూజాయి నీకేం కాలేదుగా బాగానే ఉన్నావుగా నక్కేమున్నాను నువ్వు చనిపోయాను వీళ్ళంతా అన్నారు నా ప్రాణం పోయినంత పని పనేది తెలుసా రేయ్ నీ పెళ్ళం బతికే ఉందిరా తనకేం కాలేదు చూడు మీకేంటి అంత సంతోషం ఆహ్ అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి ఆ నీకు నా మొగుడుకున్న సంబంధం ఆ ఆహ్ ఎన్ను అనేది నా పెళ్ళానికి వాడికి రైట్ ఆన్సర్ లఫామ్ కిర్కిరి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ కడి పెళ్ళం వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్ను ఎందుకు బ్లాక్మెయిల్ చేసేవరా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది అందుకే చేశా నేను దాన్ని బ్లాక్ మెయిల్ చేయమంటే మా వాడిని ఎందుకు బ్లాక్ మెయిల్ చేశారా రై బ్రీఫ్ కేసు లో పెట్టిన వాడు ఇక్కడికి ఎలా వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చోలు తెరుచుకొని విను ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్ లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు నాకు డౌట్ వచ్చి నేను కూడా రూమ్ లోకి వెళ్ళా ఏం లేదు మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే పిల్లిమోని ఓపెన్ చేసి చూస్తే పాపమే అసలు ఏం ఏం అర్థం కాల అప్పటికి రోజును వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హర్ట్ చేసి వెళ్ళిపోయారు ఈవిడ వచ్చాక మొత్తం చెప్పేసి అప్పుడు తెలిసింది ఏమని మీ ఇద్దరికి లప్ప కిరికిరి అని ఈ పోలీ ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది మళ్ళీ ఏమని మీ ఇద్దరికి అని అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా నీ కోసం కాదు రోజ్ నీ మీదున్న ప్రేమ కోసం చేశాను బట్ ఇప్పుడు ఒపీనియన్ మార్చుకున్నా ఏ మొత్తం మీరే చేశారు పెళ్లికి ముందు మీరేం చేసుకున్నారు లవ్వే కదా చేసుకున్నారు కాని ఇప్పుడేం చేస్తున్నారు లప్పాం కిరికిరి కానీ నా ఫ్రెండ్ సంతోషంలో నా పక్కనే ఉన్నాడు కానీ వేరోడు పక్కలో కూడా వెళ్ళలేదు